తాజా లోకల్ వార్తలు వెంటనే మీ ఫోన్లో తెలుసుకోవాలా? ఇప్పుడే ప్లే స్టోర్ లో ఐబీ స్మార్ట్ న్యూస్ అని సెర్చ్ చేసి యాప్ ను డౌన్లోడ్ చేసుకోండి. డిస్క్రిప్షన్ లో లింక్ ఉంది. Download now.
Andhra Pradesh రాష్ట్రం వేలేరుపాడు మండలం కటుకూరు గ్రామ సమీపంలో బ్రహ్మంగిరి పర్వతంపై కొలువై ఉన్న స్వయంభూ ఉమా రామలింగేశ్వర స్వామి ఆలయం భక్తుల విశేష ఆకర్షణగా నిలుస్తోంది. ఎనిమిదవ శతాబ్దానికి చెందిన ఈ పురాతన ఆలయంలో స్ఫటికలింగం ప్రధాన ప్రత్యేకత. ఈ లింగాన్ని దర్శించి పూజిస్తే కోరికలు నెరవేరుతాయన్న అచంచల విశ్వాసం భక్తుల్లో ఉంది. శివుని తలపై నుంచి ఇరవై నాలుగు గంటలు నిరంతరం ప్రవహించే గంగా జలాధార ఎక్కడి నుంచి వస్తుందో, ఎటు వెళ్తుందో ఇప్పటికీ మిస్టరీగానే మిగిలింది. శివరాత్రి వంటి పర్వదినాల్లో లక్షకు పైగా భక్తులు ఇక్కడికి తరలివస్తుండగా హుండీ లేని ఆలయంగా సేవా విశ్వాసాలకు ప్రతీకగా నిలుస్తోంది.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం వేలేరుపాడు మండలం కటుకూరు గ్రామానికి చేరుకోవడానికి పదహారు కిలోమీటర్లు. మనకు ఒక పక్క గోదావరి ప్రవాహం, మరో పక్క ఎత్తైన కొండలు. ఆ కొండలలోని బ్రహ్మగిరి పర్వతంపై కొలువై ఉన్న స్వయంభూ ఉమా రామలింగేశ్వర స్వామి ఆలయం. ఈ ఆలయం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని వేలేరుపాడు మండలానికి పదహారు కిలోమీటర్ల దూరంలో కటుకూరు గ్రామ సమీపంలోని ఎత్తైన పర్వతంపై ఉంది. ఈ పర్వతానికి బ్రహ్మగిరి పర్వతం అని పేరు. ఈ ఆలయంలో స్ఫటికలింగం ఉండటం ప్రత్యేకత. కాకతీయుల పరిపాలనా కాలంలో నిర్మించిన ఈ ఆలయం శిథిలమైంది. పురాతన ఆలయం ఉన్న ఈ ప్రాంతంలో ప్రస్తుత ఆలయాన్ని బాలస్వామి గురూజీ ఎవరి నుండి కూడా ఒక్క రూపాయి ఆశించకుండా తన సొంత డబ్బులతో ఆలయాన్ని నిర్మించి అభివృద్ధి చేస్తున్నట్లు తెలిపారు. బాల్యం నుండి ఆధ్యాత్మిక తత్వాన్ని అలవర్చుకున్న తాను బ్రహ్మచారిగా ఉండిపోయానని గురూజీ తెలిపారు. భారతీయ సంస్కృతిని, ఆధ్యాత్మిక తత్వాన్ని తెలుసుకోవాలనే లక్ష్యంతో దేశంలోని ప్రధాన ఆలయాలను తాను సందర్శించానన్నారు. ఈ సమయంలో నాగసాధువుల పరిచయంతో వారితో కలిసి హిమాలయాలకు వెళ్లానన్నారు. పరిపూర్ణమైన స్వామీజీ తన సూక్ష్మ దృష్టితో నీవు జన్మించిన ప్రాంతానికి దగ్గరలో గోదావరి పరివాహక ప్రాంతంలో శిథిలమైన పురాతన ఆలయం ఉందని, దానిని పునః ప్రతిష్ఠించమని ఆదేశించారని గురూజీ తెలిపారు. వారు ఆదేశాల మేరకు శిథిలమైన ఆలయ స్థానంలో కొత్త ఆలయాన్ని నిర్మించడానికి త్రవ్వకాలు జరుపుతున్నప్పుడు వీరభద్రస్వామి, కాలభైరవ, అమ్మవారి రాతి విగ్రహాలు బయటపడ్డాయని, వాటిని భక్తుల పూజలు అందుకోవడానికి ప్రత్యేక ప్రదేశంలో ఏర్పాటు చేశామని గురూజీ తెలిపారు. ఈ గురూజీ దేవుని సేవ చేయడమే కాకుండా వంద మంది పిల్లలను దత్తత తీసుకోవడమే కాక చదివించడం, వ్యాపారాలు చేసే విధంగా ఆర్థిక సహాయం చేస్తున్నారు. అలా ఈ రోజు కొంతమంది ఎండోమెంట్ డిపార్ట్మెంట్ లో వివిధ రంగాలలో పనిచేస్తున్నారు. అదే నాకు మానసిక సంతృప్తి అని, నాకు దేవుని ఆజ్ఞ మేరకు నేను పని చేస్తున్నానని అన్నారు. ఈ ఆలయానికి ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, ఛత్తీస్గఢ్, ఒరిస్సా రాష్ట్రాలకు చెందిన భక్తులు వస్తుంటారని భక్తులు తెలిపారు. ఈ ఆలయం ప్రత్యేకత ఏమిటంటే గిరిజన యువకుడు వర్ష రాజేష్ ప్రధాన పూజారిగా ఉండి నిత్య పూజలను, అభిషేకాలను వేద మంత్రాలతో నిర్వహిస్తారు. అర్చన చేపించడానికి ఏలూరు జిల్లా కలెక్టర్ వారి భార్య నెలకొకసారి అర్చన చేపించి వెళ్తారు. కార్తీక మాసంలో ప్రతిరోజు నిర్వహించే కార్యక్రమాలతో పాటు ప్రతి సోమవారం పూజలు, అభిషేకాలతో పాటు వచ్చిన భక్తులకు భోజనాలను ఏర్పాటు చేస్తారు. ప్రత్యేక పర్వదినాలలో హోమాలను గురూజీ బాలస్వామి నిర్వహిస్తారు. ఈ ఆలయంలో మరో ప్రత్యేకత ఆలయ ప్రాంగణంలో ఎక్కడా హుండీ లేకపోవడంతో పాటు కనీసం కూడా ఒక్క రూపాయి కూడా వేయలేకపోవడం విశేషం. తమ కోరికలు నెరవేరిన భక్తులు తమ ఇష్టపూర్వకంగా ఆలయానికి భక్తులకు ఉపయోగపడే వస్తువులను ఇస్తే ఇక్కడ తీసుకుంటారు. ఈ ఆలయానికి అవసరమైన విద్యుత్ ని భక్తులు సోలార్ సిస్టమ్ అమర్చి ఏర్పాటు చేశారు. కొండల నుంచి ఇరవై నాలుగు గంటలు మూడు వందల అరవై ఐదు రోజులు నీటి ధార వస్తూనే ఉంటుంది. ఈ నీరు ఎక్కడి నుంచి వస్తుంది, ఎటు వెళ్తుంది అనేది ప్రశ్నార్థకం. దీనిని కనుక్కోవడానికి అధికారులకు, పరిశోధకులకు కూడా సవాళ్లుగా మారింది. కొండపై నుండి వచ్చే నీరు కిందకి వచ్చేసరికి మాయమైపోతుంది. శివుని తలపై నుండి వస్తున్న గంగా జలధార పక్కనే ఉన్న గోదావరిలో కూడా కలదు. అదే ఇక్కడ మిస్టరీ. వనమూలికలతో వస్తున్న ఈ నీటిని భక్తులు త్రాగడానికి, స్నానాలకు, పూజలకు, వివిధ అవసరాలకు ఉపయోగిస్తున్నారు. ఆలయంలో నిద్రిస్తే తమ కోరికలు తీరుతాయని నమ్మి వచ్చే భక్తులు ఉండటానికి ఒక పెంకుటి ఇల్లును గురూజీ ఏర్పాటు చేశారు.